నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో BRS పార్టీ పట్టణ మండల నాయకులు మాజీ గ్రంథాలయ చైర్మన్ దిండిగల రాజేందర్ ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలను నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ పాల్గొని అంబేద్కర్కు పూలమాలలు వేసి నివాళులర్పించారు. డాక్టర్ BR అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని కొనియాడారు. బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసిన కృషి మరువలేనిదని, రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించి అన్ని వర్గాలకు సమన్యాయం చేశారని పేర్కొన్నారు. అంబేద్కర్ ఏ ఒక్క సామాజిక వర్గానికే కాకుండా అన్ని వర్గాలకు సంబంధించిన వ్యక్తి అని అన్నారు. ప్రతి సామాజిక వర్గం ఆయన జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఇల్లందు నియోజకవర్గ BRS పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
రోజు ఇల్లందు పట్టణంలో నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో భారత రాష్ట్ర సమితి తరఫున డాక్టర్ BR అంబేద్కర్ గారి 134వ జయంతి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆశయ సాధన కొరకు ఖచ్చితంగా BRS పార్టీ కట్టుబడి ఉంది అనడానికి గతంలోనే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు కొత్తగా నిర్మించబడ్డటువంటి సచివాలయంలో ఈ దేశంలోనే అతి ఎత్తైనటువంటి విగ్రహ ఆవిష్కరణ కూడా చేసుకోవడం జరిగింది. పెద్దలు అన్నట్టుగా సచివాలయానికి కూడా BR అంబేద్కర్ గారు పేరు పెట్టడం జరిగింది. బడుగు బలహీన వర్గాల కోసమే బ్రతికి ఉన్నంత కాలము తాపత్రయపడ్డటువంటి వ్యక్తి, ఒక రాజకీయవేత్తగా, ఒక సామాజిక సేవకుడిగా, అలాగే ఒక ఆర్థికవేత్తగా కూడా ఈరోజు మనమందరం నాతో సహా మరి ప్రజాప్రతినిధిని అనిపించుకున్నాను అంటే ఈరోజు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కు, మరి రాజ్యాంగ హక్కు ప్రకారమే ఈరోజు ఎంతో మంది మన భారతదేశం మొత్తం నడుస్తుంది ఆయన నిర్మించినటువంటి రాజ్యాంగం మీద. మరి ఘన నివాళులు అర్పించుకోవడం జరిగింది. వారి జయంతి సందర్భంగా మన దేశ ప్రజలందరికీ కూడా డాక్టర్ BR అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తాము.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.